నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి సంవత్సరంన్నర గడిచింది. అయితే ఈ సంవత్సరంన్నర కాలంలో వారు ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలు సరైనటువంటి రీతిలో అమలుపరచడం లేదు. అట్లానే అర్హులైనటువంటి వారికి పథకాలు అందనీయకుండా ఈ పెన్షన్ కావచ్చు, వాటిని తీసివేయటం, అన్నదాత సుఖీభవ చాలామందికి రాకపోవటం, ఇట్లాగా జరుగుతున్నటువంటి పరిస్థితి, అర్హులైనటువంటి వారికి ఇవ్వటం లేదని ప్రధానంగా వైసీపీ విమర్శిస్తోంది. అదేవిధంగా సూపర్ 6 సంక్షేమ పథకాలు సరిగా అమలు పరచడం లేదు అనేటటువంటి రీతిలో వారు విమర్శిస్తున్నారు. అయితే టీడీపీ నుంచి ఈ కూటమి సర్కారు కూడా మేము సరైనటువంటి రీతిలో సూపర్ 6 సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాము అనేటటువంటి విధంగా వారు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి ప్రజలు ఏమనుకుంటున్నారు? ప్రజలు చూస్తే ఇప్పుడు ఉచిత బస్సు సౌకర్యం అన్నటువంటిది మహిళలకు కల్పించారు. అది కల్పించిన తర్వాత దాని ఎఫెక్టు ఇప్పుడు ప్రజల్లో తీవ్రంగా మారిపోతుంది. ఆ బస్సులు ఎక్కడం, బస్సు కిక్కిరిసి ఉండటం, ఆడ మగ కలిసిపోవటం, ఇట్లాగా తిట్టుకోవటం, ఇవన్నీ వీడియోలు చూస్తూ ఉన్నాం. ఆ పథకం అన్నమాట ఆ విధంగా ఉంది. ఒక ప్రయోజనకరంగా పెట్టినప్పటికీ కూడా ఆ పథకం ఆ విధంగా వికటిస్తుందా రాబోయే రోజుల్లో అనేటటువంటి విధంగా అనిపిస్తుంది. ఇంకా 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పెన్షన్ అన్నారు, అది గాలిలో దీపమే అని అంటున్నారు. అలాగే 1500 రూపాయలు ప్రతి స్త్రీకి ఇస్తామని అది లేదు. ఇంకా విద్యార్థులకైతే నిరుద్యోగ భృతి అన్నారు, అది లేదు. ఇట్లాంటివి ఏవీ లేవు. అర్హులైనటువంటి వారిని కూడా ఇంకా ఆ పథకాల నుంచి తొలగించేటటువంటి విధంగా చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు అని వైసీపీ విమర్శిస్తుంది. ఇంకా జగన్ చేసినటువంటి మేలు లేదు, ఏమీ లేదు, జగన్ చేయలేదు, రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు అని చెప్పేసేసి గత ఎన్నికల్లో కూటమి చెప్పి లబ్ధి పొందింది వారి అనుచర మీడియాతో కలిపి అనేటటువంటి విధంగా భావిస్తున్నటువంటిది. అయితే జగన్ చేసినటువంటి మేలు ఏంటి, ఆ డెవలప్మెంట్ ఏమిటన్నది వాళ్ళు చెప్తున్నటువంటిది. 17 మెడికల్ గవర్నమెంట్ కాలేజీలు తీసుకొచ్చారు. ఈ 17 మెడికల్ గవర్నమెంట్ కాలేజీలు కూడా వర్క్ చేసి ఉండుంటే, కన్స్ట్రక్షన్లోకి వచ్చి వర్క్ చేస్తే అనేక వేల మంది దీనిలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కలుగుతుంది, ఉద్యోగాలు చేసుకుంటారు. అలాగే పేద విద్యార్థులు డాక్టర్లుగా అయ్యి సమాజానికి సేవ చేసేటటువంటి అవకాశం ఉండేది. అది లేకుండా మాకు ఈ కాలేజీలు వద్దు, మాకు ఈ మెడికల్ సీట్లు వద్దు అని చెప్పేసేసి ప్రైవేటు పరంగా చేసేయటానికి వాళ్ళ అనుచరులకు కట్టబెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాశారు కేంద్రానికి అని చెప్పేసేసి. అట్లాగే 4 పోర్టులు తీసుకొచ్చారు, షిప్పింగ్ హార్బర్లు 6 తీసుకొచ్చారు. అవి కన్స్ట్రక్షన్లోకి వస్తే 5 లక్షల నుంచి 7 లక్షల వరకు కూడా జనాలకు ఉపాధి కలుగుతుంది, ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు ఏర్పడతాయి, జీవనోపాధి కలుగుతుంది. అట్లాంటి వాటిని ఇప్పుడు నిర్వీర్యం చేసేటటువంటి విధంగా కనిపిస్తుంది. అలాగే సచివాలయాలు తీసుకొచ్చారు 15,000, హెల్త్ సెంటర్లు 10,000 వరకు తీసుకొచ్చారు, రైతు భరోసా కేంద్రాలు 10,000, ఇళ్ల పట్టాలు 31 లక్ష తీసుకొచ్చారు, ఇల్లు కట్టుకున్నారు చాలామంది. అట్లాగే వాలంటీర్లు 2,26,000 మంది వరకు కూడా వాలంటీర్లను తీసుకొచ్చారు. సచివాలయ ఉద్యోగాలు 1,25,000కు పైగా తీసుకొచ్చారు. ఇది డెవలప్మెంట్ కాదా? ఇది ఉపాధి కల్పించేటటువంటిది కాదా? మీరు వచ్చి సంవత్సరంన్నర వచ్చింది, అయి గడిచింది, ఇప్పుడు ఏం చేశారు మీరు? అర్హులైనటువంటి లబ్ధిదారుల్ని కూడా పథకాల నుంచి తప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది సరైనటువంటి విషయమా? ఏమంటారు అని వైసీపీ ప్రశ్నిస్తుంది. అలాగే ప్రజల్లో కూడా ఇట్లాంటి భావన ఇప్పుడైతే ఉంది. దీనిపైన మీరేమంటారు తెలియజేయండి. నమస్తే.